మనం ప్రార్థన కొరకు యోహాను రాసిన మొదటి పత్రిక 5 అధ్యాయము 14వ భాగాన్ని మనం చదువుకుంటున్నాం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననుదియే అనేది ఈ వాక్యములో ఉన్న భాగం. దేవుని ప్రజలు వారి వారి బలహీనతల్లోనూ సమస్యలలో ఉన్నప్పుడు వారు ప్రభువులో నుండి దూరమైపోయేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడినటువంటి ఆ సమయంలో భక్తుడు యోహాను గారు దైవ సేవకుడుగా ఆ సంఘాన్ని బలప్రయోగంగా వాళ్ళని దేవునిలో నిలబెట్టుట కొరకై ఈ వచనాన్ని అక్కడ ఆయన మాట్లాడటం జరిగింది. కనుక మీరు నిరుత్సాహపడనవసరం లేదు. మీకంటూ ఈ లోకములో అనేకమైనవి మిమ్మల్ని ఒత్తిడి చేయొచ్చు, మిమ్మల్ని బలహీనపరచవచ్చు, మిమ్మల్ని ప్రభులో నుండి దూరపరిచేటటువంటి ప్రతికూలతలు కూడా రావచ్చు. అయినను మీకంటూ దేవుడే మీ ధైర్యముగా భావించండి. అయితే ఆ ధైర్యం వెనక ఉండవలసింది ఏంటంటే, ఆయన ఉద్దేశాలను కూడా మీరు వెతకండి, కనుగొనండి. అప్పుడు మీరు ఏదైతే జయించలేకపోతున్నారో, దాటలేకపోతున్నారో దానిని ప్రభువే ఏం చేస్తాడంటే మీ మనవి విని, మీ బాధను చూసి ఆయన ఆలోచన ప్రకారంగా మీరు కొనసాగుతున్నారు గనక మిమ్మల్ని ప్రభు ఆదరించగలడు అనేది ఆయన చెప్తున్నాడు. అయితే మనం దీన్ని ఆధారం చేసుకొని ఎన్నో సంగతులను మనము చాలా ఆత్మీయమైన పాఠాలను మనం ధ్యానం చేస్తున్నాం. దేవుని వాక్యాన్ని వినేటటువంటి మనం అందరం కూడా అక్షరార్థంగా ఎప్పుడూ మనం ఆలోచించకూడదు. రెండవదిగా శరీరానుసారముగా వినకూడదు. దేవుని వాక్యము ఎప్పుడూ కూడా ఆత్మానుసారముగా మనము ఒక గ్రహింపుతోటి ఆలకించినప్పుడు మనలో ఉన్నటువంటి ఆ మైలంతా కూడా దేవుని వాక్య ప్రభావం ద్వారాగా కొట్టుకుపోయి మనల్ని సంపూర్ణులుగా ఆయన ఎదుట నిలబడటానికి శక్తివంతులముగా, ఆయనతో ధైర్యంగా మాట్లాడటానికి ఒక ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని ఆయన మనకు ప్రసాదించగలడు. కనుక మనం చూస్తున్నాం అనేక పాఠాలు, ఎంతవరకు మనం బలపడుతున్నామన్నది అది వ్యక్తిగతంగా అది నాకు దేవునికే ఎరుక. కనుక యాకోబు కూడా అంటాడు, యాకోబు 4వ అధ్యాయం 15వ వచనములో అంటాడు. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 15వ వచనము చూస్తే, ప్రభు చిత్తమైతే మనము బ్రతికియుండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను. మనం ఏది మాట్లాడాలన్నా సరే మనం లోకస్తులం కాదు. మనం ఇష్టం వచ్చిన మన సొంత నిర్ణయాలకి కట్టుబడటానికి మనము ఏమాత్రము కూడా లోకస్తులము కాదు. ఎప్పుడైతే నువ్వు ప్రభు వాక్యమిని, ప్రభువుని ఇష్టపడి ఆయన నువ్వు గొప్ప విశ్వాసముతో అంగీకరించి ఆయనలో ఐక్యమవ్వి బహిరంగంగా బాప్తిస్మము సాక్ష్యమిచ్చి హస్తనిక్షేపణ ద్వారా ఒక తలాంతుని పొందితిన ఆ దినాన్ని నువ్వు ఎప్పటికీ మరవకూడదు. మనం ఆత్మీయంగా దేవుని వాక్యాన్ని ఒక గ్రహింపుతోటి ఆయన చిత్తములోనే మనం ఏదైనా చెయ్యాలి. ఆయన చిత్తములో ఇది అది చేతుము అని చెప్పుకోవాలి. ప్రభు చిత్తమైతే అంటే మనం ఏది చెయ్యాలన్నా కూడా మనకు రైట్స్ లేవు. మన ఇష్టంగా మనం ఏది చేయకూడదు. అందుకే సేవకులు ఏదైనా ఒకటి చెప్తున్నారు అని అంటే వాళ్ళు ఎంతో ప్రభు దగ్గర కనిపెట్టి ప్రార్థనాపూర్వకంగా ప్రభు యొద్ద నుండి ఆ సమాచారం వచ్చినప్పుడు అదే ప్రకటిస్తారు దైవ సేవకులు. కనుకనే దేవుని వారలారా, ఆయన చిత్తానుసారముగానే మనం ఏదైనాను చెయ్యాలి. దేవుడు మన పట్ల ఎన్ని ఉద్దేశాలు కలిగి ఉన్నాడు అని అంటే ఒక మాట భక్తుడు అంటాడు. 40వ కీర్తన 5వ భాగాన్ని మనం చూడగలిగితే ఆడ చూడండి, అసలు మనము ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలంటే, దేవుని పట్ల మనం ఎంత నమ్మకంగా ఉండాలంటే, దేవుని కొరకు మనం ఎంత యోగ్యంగా బ్రతకాలంటే, మన పట్ల చూడండి ఆ వచనాన్ని చూస్తే చాలా అది మనకి ఆనందాన్ని ఇచ్చిద్ది, భయాన్ని కలగజేసిద్ది. 40వ కీర్తన 5వ వచనం చూడండి. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను. చూడండి ఎన్నంట తలంపులు అంటే ఆలోచనలు. ఆలోచనలు. దేవుడు మానవుల పట్ల మా ఎడల అంటే ప్రత్యేకంగా దేవుని కొరకై సిద్ధపరచబడిన సంఘము. ఫస్ట్ దేవుడు ఆయన ప్రజలకి ఈ ధన్యతనిచ్చాడు. అలాగని లోకస్తులను ఆయన విడిచిపెట్టడం లేదు. మనకి ఏ రీతిగానైతే పోషణకర్తగా ఉన్నాడో వాళ్ళని దేవుడు పరామర్శిస్తూనే ఉన్నాడు, వాళ్ళని పిలుస్తూనే ఉన్నాడు. మనం అందుకే కదా వాళ్ళ మధ్యలోనికి వెళ్ళి ప్రభువుని వాళ్ళకి పరిచయం చేస్తున్నాం. కనుక ఇక్కడ ఎన్నో ఏమంటాడండి, మా పట్ల మా ఎడల మీకున్న తలంపులు ఎన్నంట బహు విస్తారములు. మనం మన పిల్లల పట్ల ఏదో ఒకటి లేకపోతే అది కాకపోతే ఇది అంతవరకే పరిమితి అవుతాం. మనం ఏం చేద్దాం మన పిల్లల్ని, 10th pass అయ్యారు, ఇప్పుడు ఏం చదివిద్దాము, అది చదివిద్దామా ఇది చదివిద్దామా, ఆ ఉద్యోగానికి ఆ బిడ్డల్ని ప్రిపేర్ చేద్దామా లేకపోతే ఇదైతే బాగుంటుందా, ఏదో 1 2 3 ఆలోచనలే మనం మన పిల్లల పట్ల కలిగి ఉంటాం. కానీ ఇక్కడ దేవుడు ఎలాంటి దేవుడుగా ఉన్నాడు? ఇక్కడ ఆయన ప్రజల పట్ల బహు విస్తారములు. ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి మనం. దేవుని కొరకు ఎంతగా మనము బ్రతకాలి, దేవుని కొరకు మనం ఎంతగా ప్రార్థనాపూర్వకంగా జీవించాలి. కనుక దేవుని వారలారా, ఆయన మనల్ని గూర్చి ఎన్నో ఆలోచనలు కలిగి ఉన్నాడు. అది మనలాంటిది కాదు. మనం కొన్నే మన కుటుంబాల పట్ల వ్యవహరిస్తాం, కానీ ఆయన విస్తారం అంటే ఇంకా కింద ఏమంటాడండి, అవి లెక్క, వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా లెక్క వేయటానికి కూడా లేదు. మన పట్ల దేవుని ఉద్దేశాలు ఎన్నంట చెప్పగలవా? లెక్క వేయగలవా? లెక్క వేయలేం మనం. ఆయన చేసే కార్యాలు అంతే. ఆయన అంటాడు, నీవు ఆకాశ నక్షత్రములను లెక్కించగలవా? లెక్కవేయలేం. అంతమందిని నీకు ఇస్తాను నేను అన్నాడు. భూమి మీద విశ్వరేణువులను లెక్కించగలవా?
అంత జనాన్ని నేను నీకు ఇస్తాను. ఏమయ్యా సంతానం లేదంటావు, ఏదో ఒకడిని ఇద్దరిని కాదు నేను నీకు ఇస్తుంది, అంత జనాన్ని నేను నీకు ఇస్తాను. ఈరోజు దేవుని ప్రజలకి దేవుడు మనము లెక్కించలేనన్ని ఆలోచనలు ఆయన కలిగి ఉంటే మనం ఏం చేస్తామంటే దేవుని వారలారా అవి గ్రహించం, అవి గ్రహించం. దేవుని ఉద్దేశాలను గురించి ఒక భక్తుడు అంటాడు, పశుప్రాయులుగా ఉన్నారు అంటాడు. మనము అలాంటి వారిని కాదు కదా. ఆయన్ని మనం కోరుకున్నాం, ఆయన మనల్ని అంగీకరించాడు. కనుకనే మన ప్రార్థన ఆయన ఉద్దేశాలను ఎరగాలి. మనం ఆయన ఉద్దేశాన్ని మనం ఎరిగినప్పుడు ఆయన ఇచ్చేవి మనము స్వీకరిస్తాం. ఆయన ఇవ్వాలంతే, మనము లాక్కునేది కాదు అది దేవుని యొద్ద. దానికి దేవుని వాక్యములో కీర్తనల్లోనికి వెళితే మనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 11వ వచనాన్ని చూస్తే చదువుదాం. 11వ వచనం, అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికిని ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలగజేయుచున్నాడు. ఏమండి, దేవుని పిల్లలు చాలామంది అంటే తప్పు కాదేమో, సిగ్గుపడవలసిన విషయం. ఈ లేఖనాన్ని చదివి సిగ్గుతో తలవంచవలసిన పరిస్థితులు అనేకుల్లో ఉంటాయి అంటే తప్పు కాదేమో. ఏమంటున్నాడు ఇక్కడ భక్తుడు? ఏం మాట్లాడుతున్నాడండి దేవుని ప్రణాళికలను గురించి? మళ్ళా నేను చదువుతాను వినండి. అయినను వాటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున. దేవుడు ఒక ఉద్దేశము కలిగిన వాడు. దేవుని ప్రజలకి ఆయన ఒకటి ఆలోచన చేశాడట. ఏంటి ఆ ఆలోచన అని అంటే దేవుని వారలారా, ప్రతి వానికి, ఎవరికంటే అండి, ఎవరైతే ఆయన సంబంధులుగా ఉన్నారో వారందరినీ దేవుడు పక్షపాతం చూపడు. ఇవన్నీ మనలోనే ఉంటాయి. అందుకే ఈరోజు సంఘాల్లో పక్షపాతాలు ఎక్కువైపోతున్నాయి. దేవుడు అలాంటి వాడు కాదు. అందరినీ కూడా ఒకే తాత్పర్యముతో ఆయన పరిపాలిస్తూ ఉంటాడు. ఈ మాట రాయబడింది అందుకే, ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు. ఏమండి, ఒక ప్రత్యేకత కలిగించాడట.
నువ్వు అందరిలో ఒకడివి అనుకోబాకు, నువ్వు అందరిలో ఒకడివి అనుకోబాకు. నన్ను మా గుంటూరు సీఎంలో పెద్దలు అంటారు కదా, అయ్యా పీటరు, నువ్వు అందరిలో సేవకులలో నువ్వు వాళ్ళల్లో ఒకడివి అని ఎప్పుడు అనుకోబాకు. మా ఏర్పాట్లో మా ఆలోచనల్లో నువ్వు ప్రత్యేకంగానే ఉంటావు, అందుకే నిన్ను మేము గౌరవిస్తాం. ఎందుకో తెలుసా? ఈరోజు మా ద్వారాగా సంఘాలకు పోయి కొద్ది కాలం ఆడ బలపడి ఇది మాదే అని స్వాధీనం చేసుకుంటున్న దినాల్లో సేవకులుంటే, నువ్వు ఆ ఊరెళ్ళి ఎవరో ఇచ్చిన స్థలములో నీ ఇల్లు నమ్మి నువ్వు మందిరం కట్టి ఎంతో కష్టపడి అది మరలా సొసైటీకి రాసిచ్చి ఎప్పుడైనా సరే రెడీ అంటున్నావే, అది సేవ అంటే. అలాంటి పేర్లు మనం సంపాదించుకోవాలి. ఒక ప్రత్యేకత ఏంటి మన ప్రత్యేకత? ఆ ప్రత్యేకత ఎలా ఉండాలి అని అంటే దేవుడు ఇచ్చినటువంటిది కనపడాలి, దేవుని దగ్గర తీసుకున్నది కనపడాలి. ఆ మాట చివరిలో అంటాడు కదా, కార్యసిద్ధి కలుగజేయుచున్నాడు. ఆయన చేస్తున్నాడు, కానీ మనం లోబడాలి. ఏం కార్యసిద్ధి జరిగింది? సంవత్సరాల తరబడి ప్రార్థన చేస్తున్నారు. ఏమండి, ఏమి జరిగింది ఈ ప్రార్థన వలన? ఏంటి మార్పు? ఎందుకు మనం ప్రార్థన చేస్తూనే ఉన్నాం? ఎందుకు మన ప్రార్థన దేవుణ్ణి అందుకోలేకపోతుంది, దేవుని వినికిడిలోనికి వెళ్ళలేకపోతుంది అంటే ఆయన చిత్తాన్ని మనము గ్రహించటం లేదని అంటే తప్పు కాదేమో. కనుక పైన అంటాడు, చూడండి ఆ 10వ వచనములో కార్యసిద్ధి, ఏం కార్యసిద్ధి కలగజేశాడట ఆయన? 10వ వచనం 9 నుంచి చదువుదాం, లేకపోతే 8 నుంచి. ఏలయనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మ వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. ఈ కనపడటంలా ఈరోజు ఎక్కడ కనపడటం లేదు. అనుగ్రహించబడి ఉన్నవి. ఆల్రెడీ ఆయన వదిలిపెట్టేశాడు, వాళ్ళ మీద వదిలిపెట్టేశాడు, దేవుని ప్రజల మీద. ఇదిగో ఇవన్నీ కూడా ఈ అద్భుతాలు ఈరోజు సంఘాల్లో కనబడటం లేదు దేవుని బిడ్డలారా. ఈ తలాంతులు ఏవి? ఈ తలాంతులు ఏమైపోతున్నాయి? ఆయన ఇచ్చిన ఎక్కడ దాచిపెట్టారు సంఘస్థులు?
ఆలోచించాలి మనం. ఇన్ని అంటే ఇక్కడ మీరు గమనించారా? అందరికీ ఒకే తలాంతు కాదు, అందరూ ఒకటే చెయ్యాలని కాదు. ఇవన్నీ దేవుడు ఎలాగా పంచిపెట్టాడంటే 7వ వచనం, అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. అందరికీ ప్రయోజనంగా ఉండాలి అంటే ఇక్కడ నీ శక్తి ఏంటి, ఇక్కడ నీ ఆత్మీయత ఏమిటి, ఇక్కడ నీ ఆసక్తి ఏమిటి, ఇవన్నీ దేవుడు చూసి అప్పుడు నాకేమివ్వాలో, నీకేమివ్వాలో, నీకేమివ్వాలో, ఇతడు విశ్వాసములో నమ్మకస్తుడు, విశ్వాస తలంతిద్దాం. ఇతడు చక్కగా ట్రాన్స్లేషన్ చేస్తాడు. ఎవరన్నా హిందీలో చెప్తే తెలుగులో, ఎవరన్నా తెలుగులో చెప్తే ఇంగ్లీషులో ట్రాన్స్లేట్ చేస్తాడు. ఈయనకు అదిద్దాం, ఇతనికి భాషలు మాట్లాడే తలంతునిద్దాం, ఎక్కడికి పోయినా అన్ని భాషలు మాట్లాడగలగాలి. ఇతడికి ఇదిద్దాం, ఇదిద్దాం. ఇక్కడ ఎన్ని ఉన్నాయండి ఈరోజు? ఇవన్నీ కూడా దేవుని ప్రజల్లో నాలో ఇది ఉంది అని ధైర్యంగా మనం చెప్పగలగాలి. దేవుడిచ్చాడు మాకు, మాకు ఈ తలాంతుంది, ఈ తలాంతుంది అని చెప్పాలి. 6వ వచనం కూడా చూడండి. 6వ వచనం కూడా చూస్తే, నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు. ఇది మెయిన్, దేవుడు జరిగించాలి. అది మనం ఏదో చెయ్యాలనుకుంటే కుదరదు, దేవుడే జరిగించాలి. దేవుని ద్వారాగానే మనం పొందుకోవాలి. ఆయన ఇచ్చిన తలాంతునే మనం ఉపయోగించుకోవాలి. ఆయన చిత్తము ఏమిటో తెలుసుకోవాలి. అలా కాకుండా దానికి భిన్నంగా ఉండకూడదు. ఒకసారి ఒకడు ఆయన, అంటే ఇది కేవలం సండే స్కూల్ స్టోరీయే, యథార్థ సంఘటన కాదు. విశ్వాసుల్ని బలపరచుటకు పెద్దవాళ్ళు దీనిని అలాగా మాట్లాడుతూ వచ్చారు. ఒకసారి ఒక ఆయనట ప్రార్థన చేస్తూ వచ్చాడట. ప్రార్థన చేస్తూ వస్తే దేవుడు ఆయనకు ప్రత్యక్షమయ్యి నీకేం కావాలో కోరుకో అన్నాడంట. కోరుకో అనంటే అప్పుడు అన్నాడట, అయ్యా నేను పట్టిందల్లా బంగారం కావాలన్నాడట. ఆహా, అంత అవసరం అంటావా అన్నాడట. లేదు, నేను పట్టుకున్నదల్లా బంగారం అవ్వాలి అన్నాడట. సరిపోయి ఇచ్చేశానన్నాడు. ఇక ఇంటికి వెళ్ళిపోయాడు ఆనందంతో. ఇంటికి వెళ్ళిపోయి భార్య దగ్గరికి వెళ్ళి, ఏమ్మా నాకు భోజనం పెట్టు, దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు, నా ప్రార్థన ఆలకించాడు, నన్నేదో మీరు తక్కువ అంచనేశారు, నేను సాధించాను ఇప్పుడు. ఇక ఈ ప్రపంచంలో నేనే ధనవంతుణ్ణి, నేనే భక్తి కలిగిన వాడిని, దేవుని ప్రత్యక్షతలో ఉన్నాను అని తన్ను తానే పొగుడుకొని ఈలోగా భార్య తీసుకొచ్చి ప్లేట్ ఆయన ముందు పెట్టగానే ప్లేట్లో అటు చెయ్యగానే అన్నం బంగారం అయింది, ప్లేటు బంగారం అయింది. ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుంది. ఈడెట్ట బతకాలేక? దేవుని ఆలోచన అనేది ఒకటి ఉంటుంది, కానీ నీ సొంత ఆలోచన నువ్వు గనక కొనసాగిస్తే మనకు బట్టే గతి అదే. ఇక ఊళ్ళో వాళ్ళు అందరూ కూడా భార్య పిల్లలు ఊళ్ళో వాళ్ళు అందరూ ఆయన చూస్తే పారిపోతున్నారంట. వామ్మో, మనల్ని పట్టుకుంటే మనం కూడా బంగారపు రాయి అయిపోతాం. అప్పుడు మరలా ఆయనకు అర్థమయ్యి, నా దురాశే నన్ను ఈ స్థితికి తెచ్చిందని, తినటానికి లేదు, నీళ్ళు తాగటానికి లేదు, ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుంది. మనిషి సావుకు దగ్గరికి వెళ్ళేదానికి బంగారం ఎందుకండి? ఇంకా మరలా వెళ్ళి దేవుడి దగ్గర పశ్చాత్తాపడ్డాడట. అయ్యా ఒక్కసారి నా మనవిను, బుద్ధి వచ్చింది నాకు ఇప్పుడు, నన్ను క్షమించు, ఏదైతే నా కొరకు నువ్వు సిద్ధపరిచావో ఆ జీవితమే నాకు చాలా మంచిది, నాకు ఈ దురాశతో కూడింది ఏది వద్దు అని మరలా ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు ఆ తలాంతును తీసివేశాడట. ఎందుకు చెప్పారంటే దేవుని వార్లారా, మనం కొన్ని సందర్భాల్లో వెలిచూపు చూసి ఎవరికో ఏదో ఉందని మనం కూడా దాన్ని ఆశపడుతూ ఉంటాం, ఎవరో ఏదో చేశారని మనము చేస్తూ ఉంటాం, పేరు కొరకు కొన్ని చేస్తూ ఉంటాం, మనల్ని మెప్పుకోరి ఇంకా కొన్ని చేస్తూ ఉంటాం, నన్ను ఎవరైనా పొగడాలి అని కొన్ని చేస్తూ ఉంటాం. మనం చేసే వాటిలో దేవుని ఆలోచనలను ఖచ్చితంగా మన ఆలోచనతో కలిచినప్పుడు ఆ ప్రార్థన ఉత్తమమైనది. అప్పుడే ఆయన మనకి ఈ తలాంతులన్నీ మన మన యొక్క భక్తిని బట్టి, అర్హతను బట్టి ఆ రీతిగా దేవుడు మనకి ఈ తలాంతుల్ని ఇస్తాడు. అప్పుడు మనము అనేకులను బలపరుచుతాము, మనల్ని మనం బలపరుచుకుంటాము. మన ప్రార్థన ఎప్పుడూ కూడా ఆనందదాయకముగా, ఐశ్వర్యముగా, ఆత్మీయముగా ఉండేదిగా ఉంటుంది. అలాంటి ప్రార్థనల కొరకై మనల్ని మనము సిద్ధపరచుకుందాం. కొంత సమయం మనము ప్రార్థనలో కలిగి ఉందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రారంభించండి. సంఘక్షేమము కొరకై, ఆత్మల కొరకై, ఉన్నవాళ్ళు ఆత్మీయముగా బలపరచబడాలని, శత్రు కార్యాలన్నిటినీ దూరపరచాలని, ఇంకా మనకి ఏదైతే మీకు తెలిసి ఎవరైనా అనారోగ్యంగా ఉన్నా వాళ్ళు వీళ్ళు అలాంటివి కూడా మనం ప్రభు సన్నిధిలో ఎత్తిపట్టుకోవాలి. క్లుప్తంగా కొంతమంది చేయటానికి వీలుగా మనం ఇంటి దగ్గర ఎక్కువసేపు చేసుకోవచ్చు, కానీ మనం నియామక కూడికలోనికి వచ్చినప్పుడు మెయిన్ కొన్ని విషయాలను ప్రభువుతో మాట్లాడదాం. అలా కొంతమంది ప్రార్థన చేయటానికి వీలుకరంగా చూద్దాం. ప్రార్థన ప్రారంభించండి.